ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.
అంతే తప్ప మీరు ఎవరు వచ్చినట్టు ఆడిపంతం వీడి పంతం పంతం లేక తగలడం పడలేదు. మనకున్నటువంటి ప్రకారం రమేష్ అన్న గారు చెప్పారు కదా, ఆ విధంగా కాబట్టి ఐదు మాల ఐక్యత బద్ధమైనటువంటి స్లోగన్స్ ఇవ్వండి, మనం ముందుకెళ్దాం. మనం చెప్తాం, మనం కూడా చెప్తాను అంట.
మరి ఈరోజు మన మన గ్రా మన ఏలూరు నగరంలో ఏలూరు జిల్లాకు సంబంధించినటువంటి మాలజాతి యోధులందరినీ మాలజాతి యోధులందరినీ కూడా మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల సందర్భంగా మరి భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఉందనే కారణం చేత ఏదైతే ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ఉందో మూడు వందల నలభై ఒకటి రాజ్యాంగ సవరణ జరగకుండా, రాష్ట్రపతి ఆమోదం జరగకుండా మరి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అనేది ఆర్టికల్ పద్నాలుగు బేస్ మీద ఇవ్వడం జరిగింది. మరి ఇది రాజ్యాంగానికి విరుద్ధం. ఇది పార్లమెంట్లో తీర్మానం చేయాలి, రాష్ట్రపతి ఆమోదించాలి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో మరి చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ ఎస్టీ మరి క్లాసిఫికేషన్ చేస్తానని మరి చెప్పడం జరిగింది. మేము చంద్రబాబు ముఖ్యమంత్రి గారు ఒకటే తెలియజేస్తున్నాం, అయ్యా మీరు మాత్రం క్లాసిఫికేషన్ చేసినట్లయితే కులగణన అయిన తర్వాత క్లాసిఫై చేయాలని మేము సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
సంఘం తరపున జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మాల నాయకులందరూ కూడా ఐక్యమత్యంతో ఎటువంటి భేద అభిప్రాయాలు లేకుండా ఒక తాటి మీదకి వచ్చి ఈ ర్యాలీని చేస్తున్నాం. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాలలకి సంబంధించిన హక్కులు హరించిపోతున్నప్పుడు మనం అందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి మనం గొంతెత్తాల్సిన అవసరం ఉంది. ఇది ఏ ప్రభుత్వానికి కానీ లేదంటే ఏ ఒక్క రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు, కేవలం రాజ్యాంగ స్ఫూర్తికి మరి అనుకూలంగా తీర్పు లేదని ఈ తీర్పుని ఒకసారి పునఃసమీక్షించి మాకు జరిగిన అన్యాయాన్ని మాకు మరి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విన్నపం చేసుకుంటున్నాం. మీరు ఒకసారి ఈ యొక్క రాష్ట్రంలో కులగణన జరగకుండా ఇటు వర్గీకరణ చేస్తే కనుక మాలలు అత్యధిక సంఖ్యలో ఉన్న మాలలు నష్టపోతారని, ఆ నష్టం నష్టపోతే కనుక అది మీకు తీవ్ర ఇబ్బంది కలుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ జై భీమ్.
దయచేసి గమనించాలి, బ్యాండ్ బ్యాండేజ్ వెనకమాల ఉండాలి. ఎవరన్నా యూత్ కమిటీ కూడా వాళ్ళు దయచేసి ప్రతి ఒక్కరిని వెనక చేసి గమనించాలి. యూత్ కూడా వాళ్ళు ఎవరు కమిటీ వాళ్ళందరూ కూడా ఎవరన్నా వాళ్ళందరూ వెనక పెట్టాలి. మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, కమిటీ కూడా వాళ్ళు ఎవరన్నా వాళ్ళందరూ కూడా వెనక పంపించాలి. దయచేసి ప్రతి ఒక్కరు సప్లై చేయాల్సింది కోరుతున్నాం. జై భీమ్! ఈ యొక్క శాంతి ర్యాలీకి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా
కొద్దిగా వెనక్కి, కొద్దిగా కొద్దిగా వెనక్కి దయచేసి
అన్న మార్చింగ్ అని ఒక్క నిమిషం ఉన్నాయి. దయచేసి జిల్లా నలుమూల నుండి మా యొక్క మాల యువజన సంఘం తరపున మీ ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి జై భీములు తెలియజేస్తున్నాం. కమిటీ కోరుతున్నాం. I will request ప్రతి బండి కూడా వెనకే ఉండాలని కూడా మీ యొక్క మీ అందరికి కూడా సవినయంగా మనవి చేస్తున్నాం. దయచేసి డ్రైవర్ దయచేసి వన్ సైడ్ వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి కూడా మా యొక్క కమిటీ తరపు నుంచి జై భీములు తెలియజేస్తామన్నాం. గమనించండి, కమిటీ తరపు నుంచి కూడా మీ అందరికి జై భీములు. దయచేసి వైట్ లైన్ దాటొద్దు. మాలల ఐక్యత, మాలల ఐక్యత.
కాస్త సమన్వయం, కాస్త సమన్వయం, కాస్త వెనక్కి రావాలి, బ్యానర్ వెనక్కి ఉండాలి. జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల,
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత ర్యాలీకి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా జై భీములు.
జై మాల.
సుప్రీం కోర్టు సర్కిల్లో రెండు నిమిషాలు కోరుతున్నాం. దయచేసి ప్రత్యేకమైన జై భీములు. జై భీమ్!
నడవాలి, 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 నడవాలి.
బాబు దయచేసి బ్యానర్ దగ్గర ఎవరు ఉండొద్దు, గమనించాలి. కలెక్టర్ గారి కార్యాలయానికి చేరుకున్నాం, దగ్గరలో ఉన్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా బ్యానర్ బ్యాక్ సైడ్ ఉండాల్సిందిగా కోరుతున్నాం. అచ్చా బాబీ గారు, బ్యానర్ దగ్గర ఎవరు ఉండొద్దు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా బ్యానర్ బ్యాక్ సైడ్ ఉండాలి. ప్రతి ఒక్కరు దగ్గరకు వచ్చేసాం, ప్రతి ఒక్కరు కూడా బ్యానర్ బ్యాక్ సైడ్ ఉండాలి. గట్టిగా గట్టిగా.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం, మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ్ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.